Hello, I'm Doctor M G V Aditya, consultant neurologist, Care Hospital, Visakhapatnam. ఈరోజు మనం fits గురించి తెలుసుకుందాం. సో ఫిట్స్ని ఫస్ట్ ఎలా ఐడెంటిఫై చేయాలి? fits వచ్చే ముందు కొంతమందికి ప్రీమానిటరీ సిమ్టమ్స్ అని వస్తాయి. ఆ ప్రీమానిటరీ సిమ్టమ్స్ ఏంటంటే నీరసంగా ఉండేటట్టు ఉండడం, కళ్ళు తిరిగేటట్టు ఉండడం, లేకపోతే వామిటింగ్, నాసియేటింగ్గా ఉండడం, లేకపోతే కొంచెం కంటి ముందు ఏమైనా ఫ్లోటర్స్ లాగా కనిపించడం కానీ, నీరసంగా ఉండడం కానీ, ఇవన్నీ ప్రీమానిటరీ సిమ్టమ్స్ కొన్ని హవర్స్ టుగెదర్ ముందు కూడా రావచ్చు. దాని తర్వాత కొంతమందికి ఆరా స్టేజ్ ఉండిద్దండి. ఆరా స్టేజ్ అంటే పేషెంట్కి fits వచ్చే ముందు ఏమైనా కొంచెం డిఫరెంట్ స్మెల్ స్మెల్ తెలియడం కానీ, లేకపోతే స్టమక్ పెయిన్ రావడం కానీ, లేకపోతే కొంతమందికి కంటి ముందు ఏమైనా ఆబ్జెక్ట్స్ లాగా కనిపించడం కానీ, ఇవన్నీ ఆరా స్టేజ్. ఆరా స్టేజ్ దాటిన తర్వాత కొంతమందికి ఏంటంటే ఆటోమాటిజమ్స్ లాంటివి కూడా వస్తుంటాయి. ఆటోమాటిజమ్స్ అంటే పేషెంట్స్ చేతులు మూమెంట్స్ కొంచెం ఫింగర్ మూమెంట్స్ ఇలా రావడం కానీ, లేకపోతే లిప్స్ స్మాకింగ్ ఇలా ఇలా లిప్స్ స్మాకింగ్ రావడం కానీ, ఇవన్నీ ఆటోమాటిజం స్టేజ్ ఉంటుందండి. ఆ స్టేజ్ తర్వాత కొంతమందికి ఏమవుద్దంటే లౌడ్ క్రై, ఒకేసారి గట్టిగా అరుస్తూ ఉంటారు. అరిచిన వెంటనే పేషెంట్ నిల్చొని ఉంటే పడిపోవడం కానీ, కాలు చేతులు బిగుతుగా ఉంచుకోవడం, కాలు చేతులు బిగుతుగా చేయడం కానీ, ఇవన్నీ ఉంటాయండి. తర్వాత ఆ స్టేజ్లోని నాలిక కరుచుకోవడం కూడా అవ్వచ్చు. తర్వాత నెక్స్ట్ స్టేజ్లో కాలు చేతులు కొట్టుకోవడం కూడా జరుగుతుంది. ఆ టైం అప్పుడు యూరిన్ కానీ లేకపోతే మోషన్ కానీ తెలియకుండా పాస్ చేస్తారు కొంతమంది. సో ఇది fits అని వెంటనే ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్ వెంటనే చేసుకోవాలి.